హలో అండి, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్లో తొందరగా అయిపోతుంది. హ్యాండ్స్ పొడవు వచ్చేటప్పటికి రాసి పెట్టేసుకున్నానండి. 5 ఇంచులు హ్యాండ్ పొడవు. హ్యాండ్ పొడవు 5 ఇంచులు. స్ట్రైట్గా ఏదో ఒక లైన్ గీసుకోండి. 2.5 ఇంచులు చంక డౌన్ చేసుకోండి. ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసేసుకోండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది. కొంచెం హ్యాండ్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి స్ట్రైట్ కటింగేనండి. ఇలా వేసేసుకున్నాను అనమాట క్లాత్ని. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం కింద కనిపిస్తుంది కదా మీకు. దీనికి చెస్ట్ లూజ్ అయితే ఒక 2 ఇంచులు ఖర్చు కోసం. ఈ విధంగా బ్లౌజ్ కూడా కొంచెం హైట్ అయితే పెట్టమన్నారనమాట. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడవు. ఈ విధంగా గీసేసుకోండి. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్ అండి. షోల్డర్ వచ్చేసేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5. ఇక్కడ నుంచి 1.5 ఇంచు. అలాగా బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఇది ఎంత అయితే ఉందో అంతే తీసేసుకుంటున్నానండి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇక్కడ 1.5 ఇంచే పెట్టాలా, మీకు బ్యాక్ సైడ్ ఏమన్నా గూడల్లాగా వస్తూ ఉంటే మటుకు 1 ఇంచు కూడా తీసుకోవచ్చండి, సరిపోతుంది, ఏం కాదు. ఇప్పుడు ఇది కొంచెం డిజైనర్ నెక్ అండి.
ఇలా వస్తుంది అన్నమాట. నెక్ అయితే బాగుంటుంది. ఈ నెక్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను, పర్ఫెక్ట్ వస్తుందండి. వేసుకుంటే కూడా లుక్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ అన్నమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ కూడా. ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ కూడా కట్ చేద్దాం. స్ట్రైట్ కటింగేనండి, దీనికి కూడా స్ట్రైట్ కటింగే కాబట్టి స్ట్రైట్గానే పెట్టేసుకుంటున్నాం క్లాత్ని. ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం ఒక 2 ఇంచులు అయితే ఇట్లా మడత వేసుకోండి. ఇలా డౌన్ చేసేసుకొని చెస్ట్ పొడవు అనమాట ఇది. ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం డౌన్ చేయమన్నారు కాబట్టి, మనం బ్లౌజ్ హైట్ పెట్టమన్నారు కాబట్టి హైట్ అయితే పెట్టేసాము. దీనికి కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా గీసేసుకోండి. ముందు అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఒక మార్క్, బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6 ఇంచులు సరిపోతుంది. కావాలి అంటే మనం షేప్ బెల్ట్ వేసిన తర్వాత చెక్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక 2 ఇంచులు ఇలాగా మార్క్ చేసుకోండి. షేప్ కోసం 3 ఇంచులు, డాట్ కోసం 2 ఇంచులు. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. ఈ విధంగా ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ 2 ఇంచెస్కి ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోత్ అయితే తీయాలి ఖచ్చితంగా. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇందులో మనకి మెయిన్గా ఏంటి అంటే డాట్ పట్టేటప్పుడు 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇలాగా ఇలా రావాలి. ఇది కూడా 2.5కి, ఇది కూడా 2.5కేనండి. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి 1.5 ఇంచు గ్యాప్ పెట్టుకొని ఇంకా ఇక్కడ నుంచి ఎంతైనా పట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా 1.5 ఇంచు గ్యాప్ అనేది కంపల్సరీ రావాలి ఈ సర్కిల్కి. మీకు కనిపిస్తుందా? ఈ సర్కిల్కి 1.5 ఇంచు గ్యాప్ అనేది ఖచ్చితంగా రావాలి.
ఇది వచ్చేటప్పటికి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉంటుందండి. నెక్ అయితే చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5 పర్ఫెక్ట్ సరిపోతుంది ఈ కొలతలో కట్ చేసుకున్నారు అంటే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేప్ బెల్ట్ చెప్పలేదు కదా మీకు, చెప్తాను. మీకు అందాజుకి చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసిన కొలతలకి అయితే ఇగోండి, స్టార్టింగ్ నుంచి 3.5, చివరికి వచ్చేటప్పటికి 3 సరిపోతుందండి. ఈ కొలతలో కనుక మీరు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నారంటే ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అర్థమైందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.